లోపల ప్రజాస్వామ్యయుతంగా ప్రజల చేత ఒక స్వేచ్ఛాయుత వాతావరణం లోపల గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి పిసిసి ప్రెసిడెంట్గా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రజాపాలన అనేది చాలా ప్రజల సౌకర్యంగా కొనసాగడం మీరంతా కూడా గమనిస్తున్నారు. దురదృష్టవశాత్తు భారతీయ జనతా పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మీరు గమనిస్తున్నారు వాళ్ళ స్టేట్మెంట్స్. ఏదో ఒక సందర్భం లోపల మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నలభై ఎనిమిది గంటల్లో పడగొడతామని చెప్పి ఈరోజు మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడడం, అంతకుముందు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఈ విధంగా ఈ రెండు పార్టీలు ఒకటై తమ లోపల తమే కుట్రలు పన్నే విధంగా ప్రజాస్వామ్యయుతంగా ఏర్పాటు చేసినటువంటి మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్పి మాట్లాడడం తెలంగాణ సమాజం ఎవరు కూడా హర్షించడం లేదు. మేము అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు కూడా కాలేదు. ఈ విధంగా వీళ్ళు ప్రకటనలు చేస్తుంటే గ్రామ గ్రామాల లోపల ప్రజలంతా కూడా విస్తుపోయి చూస్తున్నారు. ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు మన రాష్ట్రం లోపల బీఆర్ఎస్ పార్టీ కొనసాగింది పాలన. ఆ తర్వాత మీరు గమనిస్తున్నారు ఏ విధంగా మేము మా యొక్క ఆరు పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ఆ యొక్క పథకాలు అంత తొందరగా ప్రజలకు చేరడం జీర్ణించుకోలేని బీఆర్ఎస్ బీజేపీ నాయకులు గతం లోపల ఒకటై రైతు వ్యతిరేక నల్ల చట్టాలకు బీజేపీ పార్లమెంట్లో తీసుకొస్తే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఆగ మేఘాల మీద చార్టెడ్ ఫ్లైట్లలో ఢిల్లీకి పోయి ఆ బిల్లుల ఆమోదానికి బీజేపీకి మద్దతు తెలపడం మనమంతా గమనించినాం. రాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీకి బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చింది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీకి బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చింది. ఈ విధంగా మైనార్టీ వ్యతిరేక చట్టాలకు కూడా ఈ యొక్క బీజేపీ పార్టీ ప్రతిపాదించిన చట్టాలకు బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చింది. నోట్ల రద్దుకు కూడా బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చింది. ఈ విధంగా పార్లమెంట్లో పది సంవత్సరాల బీజేపీ పాలనకు ప్రతి అంశంలోనూ బీఆర్ఎస్ పార్టీ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్న సమయం లోపల మా congress party తరఫున రైతులు స్వేచ్ఛాయుతంగా ఢిల్లీ లోపల, ఉత్తర భారతదేశం లోపల చలనక వానకనక ఎన్నో పోరాటాలు కేంద్ర ప్రభుత్వానికి రైతు వ్యతిరేక నల్ల చట్టాలకు చేస్తుంటే ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎక్కడ సపోర్ట్ చేయని సందర్భం లోపల మా నాయకుడు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు పేద రైతాంగం పక్షాన పోరాటం చేసి బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలని రద్దు చేసే విధంగా మా congress party ఆధ్వర్యం లోపల మేము ప్రతిపక్షంగా ఉండి సాధించినటువంటి ఘన విజయంగా చెప్తున్నాం. ఎందుకంటే బీజేపీ పార్టీ తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలను మళ్ళీ వాళ్ళే వాపస్ తీసుకునే విధంగా కృషి చేసినటువంటి ప్రతిపక్షంగా మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. మరి ఇలాంటి పరిస్థితుల లోపల ఈ యొక్క రెండు పార్టీలు ఏదో ఒక సందర్భం లోపల ఈ విధంగా కూల్చేస్తామని చెప్పి మాట్లాడితే మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న congress party చూస్తూ ఊరుకోదు. మేమెవరిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి బలవంతంగా చేర్చుకోవడం లేదు. ఎవరైనా వచ్చి మా పార్టీలో చేరుతామంటే విధ్వంసమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడానికి ఏకైక లక్ష్యంతోనే వారిని పార్టీలో చేర్చుకుంటున్నాం తప్ప ఎవరిని కూడా మేము బలవంతంగా చేర్చుకోవడం లేదు. ఇంకా బీజేపీ నాయకులైతే అసలు ఎవరిని కూడా మేము ఇంతవరకు ఎవరైనా వచ్చి వాళ్ళు ఈ మధ్యకాలం లోపల స్టేట్మెంట్స్ ఏదైతే మా అమ్మ మా యొక్క పార్టీ సభ్యుల్ని చేర్చుకుంటున్నారు, మీరు చేర్చుకుంటే అదైపోతుంది ఇదైపోతుంది అని చెప్పి ఏదైతే ప్రకటనలు చేస్తున్నారో మొట్టమొదట వాళ్ళు వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలను కట్టడి చేసుకునే ప్రయత్నం చేయాలి. మా అంతటా మేము మాత్రం ఎవరిని కూడా చేర్చుకోవాలని ఆలోచన లేదు మాకు. ఒక ప్రజాస్వామ్యయుతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం. ఆ ప్రభుత్వాన్ని కొనసాగించడం, ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చుకోవడమే మా యొక్క ప్రభుత్వం యొక్క మొట్టమొదటి బాధ్యతగా మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు పలు సందర్భాల లోపల చెప్పడం జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఒకసారి గత అనుభవాలను చూసుకుంటే కర్ణాటక లోపల కాంగ్రెస్ జనతాదళ్ ప్రభుత్వం ఉంటే congress party ఎమ్మెల్యేలను కొని అక్కడ బీజేపీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది. యడ్యూరప్ప అనే వ్యక్తి, జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని ఆయన తీసుకొచ్చి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెడితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు, కర్ణాటక ప్రజలు, అక్కడ బీజేపీ ప్రభుత్వం ఏదైతే అపధర్మంగా ఏర్పడ్డ బీజేపీ ప్రభుత్వాన్ని కూలదోసి ప్రజాస్వామ్యయుతంగా మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక బీసీ నాయకుడిని సిద్దిరామయ్యను రెండవసారి ముఖ్యమంత్రిగా చేసి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం మనమంతా చూసినాం. అదేవిధంగా మధ్యప్రదేశ్ లోపల కమల్నాథ్ గారు ముఖ్యమంత్రిగా ఉంటే అక్కడ కూడా మా ప్రభుత్వాన్ని కూలగొట్టిండ్రు. గోవాలో కూడా ఏకైక అతిపెద్ద ఎమ్మెల్యేలు కలిగినటువంటి పార్టీగా మేముంటే మా ప్రభుత్వం అధికారంలోకి రాకుండా దొడ్డిదారిన అక్కడ కూడా బీజేపీ ప్రభుత్వం రావడం అనేది మనమంతా కూడా గమనిస్తున్నాం. కాబట్టి బీజేపీ వాటి వాళ్ళు వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకున్నా సరే కర్ణాటకలో ఏ గతి పట్టిందో అదే గతి వాళ్ళకు పడుతుంది. ఇక్కడ సంఖ్యాబలం కూడా లేదు వాళ్లకు. కాబట్టి ఇక్కడ అలాంటి పరిస్థితులు ఉత్పన్నమే కావు అన్న విషయాన్ని తెలియజేస్తూ ఈ యొక్క రాష్ట్రం లోపల మేము మొట్టమొదటి శాసనసభ వేషాల లోపల ఏడు లక్షల కోట్ల అప్పులు చేసింది బీఆర్ఎస్ పార్టీ అని మాట్లాడినాం. మేము తవ్వుతున్న కొద్దికి వస్తున్నాయి. ఏడు పోయి ఎనిమిది లక్షలైంది, ఎనిమిది పోయి తొమ్మిది లక్షలైంది, ఇప్పుడు పది లక్షలకు దగ్గర లోపల ఎన్నో కార్పొరేషన్స్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్లకు రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులు తనఖా పెట్టి అప్పులు తీసుకొచ్చి చెల్లించలేని పరిస్థితిలో ఉండి జీతాలు కూడా పదిహేను తారీఖు ఇస్తున్న పరిస్థితుల్లో ఉంటే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదటి రోజే ఫస్ట్ తారీఖు రోజే జీతాలన్నీ కూడా అందే విధంగా కృషి చేయడం. అదేవిధంగా ఈ యొక్క అవినీతి కార్యక్రమాలు మనం చూస్తున్నాం. ఇరిగేషన్ ప్రాజెక్టులలో నాణ్యత లేని పనులు చేసి లక్షల కోట్ల రూపాయలు వృధా చేసిర్రు. అక్కడ మేడిగడ్డ దగ్గరికి మిమ్మల్ని పత్రికా మిత్రులందరూ కూడా తీసుకుని వెళ్ళి శాసనసభ్యులను తీసుకెళ్లి అక్కడ ఏ విధంగా బ్యారేజ్ అన్నది మొత్తం కూడా పర్రెలు వాసిపోయింది. మొత్తం కూడా ఇంకా అన్నారం దగ్గర కూడా నీటి లీకేజ్ అనేది స్టార్ట్ అయిపోయింది. సుందీల పరిస్థితి కూడా అదే విధంగా జరుగుతుందని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటే టెక్నాలజీ అన్నది మూడింటి కూడా సేమ్ టెక్నాలజీ వాడినారు కాబట్టి ఈ విధంగా మన రాష్ట్రాన్ని ఇరిగేషన్ రంగంలో అధోగతి పాల్పంటించారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ లోపల పాలమూరు రంగారెడ్డి లోపల దగ్గర దగ్గర ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఎకరా కూడా సాగునీరు ఇవ్వలేదు. ఈరోజు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం లోపల మేము జురాల నుంచి నీళ్లు తీసుకోవాలని చెప్పి ప్రతిపాదిస్తే ఆ జురాల నుంచి కాకుండా బ్యాక్ వాటర్ శ్రీశైలం నుంచి తీసుకొస్తామని చెప్పి ఎక్కడ కూడా మీరు ఇంతవరకు ఒక ఎకరానికి కూడా నీళ్లు ఇచ్చిన పరిస్థితులు లేవు. ఎన్నికల ముందు ఒక మోటార్ ఆన్ చేసారు కేసీఆర్ గారు వెళ్ళి, అది మళ్ళీ ఎన్నికలు కాగానే బంద్ చేసేసారు. అంటే ఈ విధమైనటువంటి లోపభూయిష్టమైనటువంటి విధానాలు పాటిస్తూ ఇటు పాలమూరు రంగారెడ్డి కానీ అటు ప్రాణహిత చేవెళ్ల కానీ ఈ రెండు ప్రాజెక్టులను పూర్తిగా మీరు ప్రజలకు నష్టం జరిగే విధంగా మీరు చేపట్టిర్రు అన్న విషయం ప్రజలందరూ కూడా తెలిసింది. మనం గమనిస్తున్నాం. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా అదే చర్చ చేస్తున్నారు. ఒక ఇంట్లో ఉండే భార్య భర్తలకు సంబంధించిన వ్యక్తిగత గోప్యతను కూడా ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, మంత్రులు వాళ్ళ యొక్క వ్యక్తిగత గోప్యతకు నష్టం కలిగే విధంగా ట్యాపింగ్ చేయడం, ఎవరో దేశద్రోహులో ఇంకెవరికో చేయాల్సినటువంటి ట్యాపింగ్ని అతిపక్ష నాయకులు, మీడియా యజమాన్యాలకి, అదేవిధంగా ఈ యొక్క మహిళల ఫోన్లు కూడా ఈరోజు ట్యాప్ చేయడం అన్నది తెలంగాణ సభ్య సమాజం కూడా ఎవరు కూడా హర్షిస్తలేరు. భారతదేశంలోనే మొట్టమొదటి టెలిగ్రాఫ్ యాక్ట్ కింద కేసు ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో బుక్ అయిందంటే ప్రపంచమంతా కూడా విస్తుపోయి చూస్తుందన్న విషయాన్ని ఈ యొక్క బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు గమనించాలని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా మేము ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తాం. వచ్చే పార్లమెంట్ ఎన్నికల లోపల అత్యధిక మెజార్టీలను, సీట్లను congress party కైవాసం చేసుకొని ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
కోట్లకు కోట్లు ఇక్కడి నుంచి వసూలు చేసి రేవంత్ రెడ్డి ఢిల్లీకి తరలిస్తున్నాడని కామెంట్ చేశారు మహేశ్వర్ రెడ్డి.
ఎవరు బహుశా అది వాళ్ళ పార్టీ సంస్కృతి ఉండొచ్చు. వాళ్ళు కర్ణాటక రాష్ట్రం లోపల మైన్స్ కుంభకోణం లోపల యడ్యూరప్ప అనే వ్యక్తి జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ముఖ్యమంత్రి స్థానం లోపల మా కాంగ్రెస్ సంకీర్ణ ప్రభుత్వాన్ని కూలగొట్టి బహుశా వాళ్ళు ఢిల్లీకి పంపించినట్టున్నారు. ఇక్కడ కూడా అదే జరుగుతుందని చెప్పి వాళ్ళు ఆ ఆలోచనతో వాళ్ళు ఆ విధంగా చెప్తుండొచ్చు. కానీ మా ప్రభుత్వం సంక్షేమ ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజాపాలన కొనసాగిస్తున్నాం. మా ప్రభుత్వంలో ఎలాంటి అవినీతికి తావు లేదు అన్న విషయాన్ని తెలియజేస్తున్నాం.
ఏక్నాథ్ షిండే కామెంట్లు చేశారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఏక్నాథ్ షిండే పాత.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి గురించి మీకు బాగా తెలుసు. ఆయన తెలంగాణ రాష్ట్ర సాధన గురించి తన యొక్క మంత్రి పదవిని సైతం చిత్తు కాగితంగా రాసి ఆ రోజు కేంద్రంలో congress party ఉన్నప్పటికీ కూడా తెలంగాణ సభ్య సమాజం తెలంగాణ రాష్ట్రాన్ని కోరుకుంటుందని భావించినటువంటి వ్యక్తి ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉండి తెలంగాణ రాష్ట్ర సాధన కృషి చేయడం జరిగింది. ఆయన ఎప్పుడూ పార్టీ మారలేదు. కాంగ్రెస్ పార్టీలో యూత్ కాంగ్రెస్ నుంచి తన రాజకీయ స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఈరోజు ఒక రాష్ట్రానికి ఆర్ఎన్బి శాఖ మంత్రిగా ఉండి ఎన్నో సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తి. కాబట్టి ఈ విధంగా బట్టగాల్చి మీసే మీదేయడం అన్నది ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీకి వాళ్లకు చెల్తా తప్ప వేరే వాళ్లకు చెల్లదన్న విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం.
Like, share, subscribe.